అందరికీ నమస్కారం. Welcome to srija palle vantalu. ఈరోజైతే మన ఛానల్లో వచ్చేసి మనం కాలీఫ్లవర్ తోటి మనం టేస్టీగా 65 ప్రిపేర్ చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందని తప్పకుండా ట్రై చేసి చూడండి. ముందుగా అయితే మనం ఒక కాలీఫ్లవర్ తీసుకొని దాన్ని చిన్న ముక్కలుగా కడిగేసుకుందాం. మీకు ఎంత అయితే సైజు నచ్చుతుందో అంత ముక్కలుగా తీసేసుకోండి. తీసేసుకొని ఇలా వాటర్లోకి వేసుకోండి. ముక్కలన్నీ కడిగేసుకొని ఇలా వాటర్లోకి వేసుకొని మనం నీట్గా వాష్ చేసుకుందాం. నీట్గా కడుక్కున్న వాటిని ముందుగానే మనం స్టవ్ మీద కొద్దిగా వాటర్ పోసుకొని వాటర్ మరిగించుకున్న తర్వాత దాంట్లో కొద్దిగా ఉప్పు వేసుకొని ఇప్పుడు మనం ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని దీంట్లోకి వేసుకుందాం. వేసుకొని ఉడికించుకుందామండి ఒక 10 నిమిషాలు. ఇవి ఉడికేలోపు మనం మరొక ప్రాసెస్ ప్రిపేర్ చేసుకుందాం. ఇవి ఉడుకుతుంటాయి కదా, ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి కారం వేసుకుందాం. టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. అలాగే ఉప్పు వేసుకోండి. కొద్దిగా ఉప్పు వేసుకొని కొద్దిగా పచ్చిధనియాల పౌడర్, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా చాట్ మసాలా, అలాగే కార్న్ఫ్లవర్ వేసుకోండి. ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా వేసుకున్నాను నేనైతే. కార్న్ఫ్లవర్ వేసుకొని దీంట్లోకి కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకోండి, ఇదంటే ఆప్షనల్ అండి. ఇప్పుడు వీటిని ఒకసారి కలిపేసుకొని దీంట్లోకి ఒక చిన్న లెమన్ని, నిమ్మకాయని పిండేసుకుందాం. పిండేసుకొని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టేసుకొని ఈలోపు మనం కాలీఫ్లవర్ ఉడుకుతుందో చూద్దాం. చూడండి, ఉడికేసింది. ఇప్పుడు మనం వాటర్ నుంచి బయటికి తీసుకొని ఒక చిల్లుల గిన్నెలోకి వేసుకుందామండి. కాలీఫ్లవర్ చూడండి, ఇలా చిల్లుల గిన్నెలోకి వేసేసుకొని మొత్తాన్ని కొద్దిగా చల్లారిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న కారం కార్న్ఫ్లవర్ మిక్సీలోకి వేసుకుందాం. వేసుకొని మంచిగా వీటికి ముక్కలకు కారం పట్టేలా కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకున్న ముక్కల్ని మనం వేడివేడి నూనెలోకి వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాం. చూడండి, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని బౌల్లోకి పెట్టుకొని వేడి చేసుకొని దాంట్లోకి కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకుందాం. వేసుకొని క్రిస్పీగా ఫ్రై అయ్యాక మనం ఫ్రై చేసుకుందామండి. రెండు వైపులా ఒకసారి ఇలా తిప్పుకుంటూ రెండు వైపులా మనం చక్కగా ఫ్రై చేసుకుందాం.
చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి ప్లీజ్ అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ మీ. చూడండి, రెండు వైపులా చక్కగా ఫ్రై అయిపోయినాయి కాలీఫ్లవర్ ముక్కలు. ఇప్పుడు మనం వీటిని తీసేసుకుందాం. ఆయిల్ నుంచి తీసేసుకొని వేరొక బౌల్లోకి మనం వేసేసుకుందామండి. వేసేసుకొని మరికొన్ని ముక్కల్ని కూడా వేసేసుకుందాం. వేసుకొని మనం రెండు వైపులా మంచిగా ఫ్రై చేసుకొని ఆయిల్ నుంచి తీసేసుకుందాం. తీసేసుకొని బౌల్లోకి వేసుకొని ఇప్పుడు ఇదే ఆయిల్లోకి మనం ఒక 2-3 పచ్చిమిర్చి చీలికలు, అలాగే కరివేపాకు కూడా మనం దీంట్లోకి వేసుకొని వేపుకుందాం. చూడండి, మిర్చి వేగిపోయినాయి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. వేసుకొని ఫ్రై చేసుకొని మనం బయటకు తీసుకుందాం. ఆయిల్ నుంచి తీసుకొని ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ 65లోకి వేసేసుకుందాం. వేసేసుకొని వీటన్నిటిని ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని మనం సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి friends. Thank you for watching అండి.